కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట ఉద్రిక్తత చోటు చేసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఏబీవీపీ కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేశారు. నగరంలోని తెలంగాణ చౌక్ నుంచి కలెక్టరేట్ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ర్యాలీగా తరలి వెళ్లి ధర్నా చేపట్టారు. ఏబీవీపీ నాయకులు గేట్ ఎక్కి కలెక్టర్ కార్యాలయం లోపలికి వెళ్లేందుకు యత్నించగా పోలీసులకు ఏబీవీపీ నాయకులకు మధ్య తోపులాట ఏర్పడింది. దీంతో ఏబీవీపీ నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 8,700 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్ పెండింగ్లో ఉన్నాయని, వాటిని వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేదంటే మంత్రులను, ఎమ్మెల్యేలను అడ్డుకుంటామని హెచ్చరించారు.
సిగ్గులేని ప్రభుత్వమా? సిగ్గులేని ప్రభుత్వమా? విద్యార్థుల హక్కు. స్కాలర్షిప్లు భిక్ష కాదు. విద్యార్థుల హక్కు. స్కాలర్షిప్లు భిక్ష కాదు. విద్యార్థుల హక్కు.
రాష్ట్ర కార్యదర్శి, నిరుద్యోగులు విద్యార్థులు ఏరి కోరి తెచ్చుకున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి సర్కార్ నిరుద్యోగులు విద్యార్థుల మీద ఎగిరెగిరి తంతున్నది. గత ప్రభుత్వము విద్యార్థులను నిరుద్యోగులను నయవంచన చేసింది, మోసం చేసిందని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో ఈ యొక్క విద్యార్థులను నిరుద్యోగులను రెచ్చగొట్టి ప్రజాప్రభుత్వం స్థాపించడమని చెప్పేసి ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము విద్యార్థులకు న్యాయం చేస్తాం, విద్యారంగాన్ని పూర్తిగా ప్రక్షాళన చేస్తాం, అధిక నిధులు కేటాయిస్తాం, ఒకే సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నటువంటి రేవంత్ రెడ్డి, నీ ప్రజా ప్రభుత్వం వచ్చింది, 20 నెలల కాలం అయిపోయింది, నీ హనీమూన్ పీరియడ్ అయిపోయింది. కానీ నువ్వు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఈ విద్యాశాఖకు నిధులు కేటాయించడం లేదు, విద్యాశాఖ గురించి పట్టించుకునే లేదు. మొన్నటికి మొన్న నువ్వు అసెంబ్లీ సమావేశాలు ఒకప్పుడు నెల రోజులు 20 రోజులు జరిగే అసెంబ్లీ సమావేశాలు 3 అంటే 3 రోజులు పెట్టి ఏం చర్చించినావు? కాళేశ్వరం మీద చర్చించినావు, నీకేమైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్నాయో వాటి మీద చర్చించడం తప్పిస్తే విద్యారంగం మీద నువ్వు చర్చించలేదు. నువ్వు ఎందుకు ఉన్నావు అని చెప్పేసి ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నాం. విద్యాశాఖ మంత్రిగా ఉండి నువ్వు విద్యాశాఖ మంత్రికి న్యాయం చేయకపోతే ఈ తెలంగాణ రాష్ట్రానికి నువ్వు ఏం న్యాయం చేస్తావో ఈ విద్యార్థి సమాజానికి, నిరుద్యోగ సమాజానికి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా నువ్వు పేద విద్యార్థులు, బడుగు బలహీన విద్యార్థులు చదువుకోవడం కోసం, ఉన్నత విద్యను అభ్యసించడం కోసం గత ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫీ రింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు ఏవైతున్నాయో 8,500 కోట్లు, ఆ 8,500 కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేసి విద్యార్థులు చదువుకోవడానికి మార్గం సుగమం చేయాలని చెప్పేసి ఏబీవీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే విద్యార్థులకు ఉద్యమాలు కొత్త కాదు, కేసులు కొత్త కాదు. తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిన వాళ్ళు ఖచ్చితంగా నీ మీద కూడా ఉద్యమానికి శ్రీకారం చుడతాం. ఎన్ని కేసులైనా జైలు భరో కార్యక్రమాలు చేపడతాం. నీ యొక్క ప్రభుత్వాన్ని గద్దెదించే వరకు ఏబీవీపీ నిద్రపోదు. ఈ విద్యార్థి ఉద్యమానికి ఏబీవీపీ న్యాయం, ఏబీవీపీ నాయకత్వం వహిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నువ్వు విద్యాశాఖ మంత్రిగా ఉండి కూడా ఈ యొక్క రాష్ట్రంలో విద్యాశాఖను భ్రష్టు పట్టిస్తున్నావు. నువ్వేమని చెప్తున్నావు? ఉస్మానియాకు పోయి ఈ రాష్ట్రానికి 3,04,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్నది, ఈ రాష్ట్రంలో విద్యారంగాన్ని నేను 40,000 కోట్ల రూపాయల బడ్జెట్లు కేటాయించినావు కదా, నీకు దమ్ము ధైర్యం ఉంటే 40,000 కోట్ల రూపాయలు విద్యాశాఖలో ఎక్కడెక్కడ పెట్టినో శ్వేతపత్రం విడుదల చేయడానికి నీకు దమ్ముందా అని చెప్పేసి సందర్భంగా నేను క్వశ్చన్ చేస్తున్నాం. 40,000 కోట్లలో 8,500 కోట్ల రూపాయలు నీకు చేతికి రాలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నువ్వు ఎప్పటికీ పూటకో మాట మాట్లాడుకుంటూ, పూటకో నాటకం వేసుకుంటూ, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ, ఒకసారి హైడ్రా అనుకుంటూ, ఒకసారి కాళేశ్వరం అనుకుంటూ, ఒకసారి రాజకీయ రాజకీయ గురించి మాట్లాడుకుంటూ పూటకు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈ విద్యారంగ సంస్థని, రాష్ట్రంలో ఉన్న సమస్యలు పక్కదారి పట్టిస్తూ పూర్తిగా భ్రష్టు పట్టిస్తున్నావు. నువ్వు చెప్తున్నావు దేశానికి కానీ రాష్ట్రానికి కానీ విద్యనే ముఖ్యం, ఇక్కడ ఈ రాష్ట్రంలో పంచడానికి భూములు లేవు, నేను మాత్రం విద్యను చెప్పిస్తా. గతంలో నువ్వు గొర్రెలిచ్చిళ్ళు, బర్రెలిచ్చిళ్ళు, పందులిచ్చిళ్ళు అని చెప్పినావు, నేను విద్యను చెప్పిస్తా అని చెప్పినావు. కానీ ఇప్పటి వరకు కనీసం స్కాలర్షిప్ బకాయిలు, ఫీ రింబర్స్మెంట్ బకాయిలు ఇవ్వలేని స్థితిలో నువ్వు ఉన్నావు అంటే నువ్వు ఉండేందుకు లేకెందుకు? వెంటనే నువ్వు రాజీనామా చేయి, లేకపోతే విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఖచ్చితంగా నిన్ను రోడ్డు మీదకి ఇచ్చుకొస్తాం. విద్యార్థులతో నిరుద్యోగులతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వం కూడా ఎక్కువ రోజులు సాగలేదు. నీ ప్రభుత్వానికి ఈ రోజు నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. స్కాలర్షిప్లు ప్రభుత్వం విద్యార్థికి ఇచ్చే భిక్ష కాదు, అది విద్యార్థుల యొక్క హక్కు కాబట్టి మేము సాధించుకుంటాం. జైళ్ళకైనా పోతాం, జైలు గోడలు బద్దలు కొడతాం, నీ యొక్క ప్రభుత్వం యొక్క పంతం పడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.